Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి ugadi rasi phalalu ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అష్టమ శని మీకు మీ రాశి నుంచి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నైన్త్ హౌస్ లోపల శనిదేవుడు రాబోయే రోజులు ఉండబోతున్నాడు. మీకు మాట చెప్తున్నా, అంటే నేను ఏదో జలసీగా అందరి పట్ల ఇలా కాదు, ఫ్యాక్ట్ మాట్లాడుతాను తెలుసుకోండి. నైన్త్ హౌస్లో శాటర్న్ అష్టమ స్థానంలో ఉన్న శాటర్న్ కన్నా ఎక్కువ బాధ్యతలు పెంచుతుంటాడు. నిజం మీరు విన్నది. నైన్త్ హౌస్లో శాటర్న్ అష్టమ స్థానంలో ఉన్న శాటర్న్ కన్నా ఎక్కువ బాధ్యతలు పెంచుతుంటాడు అని ఎక్కువగా కొన్ని విషయాల్లో బాధ కూడా కలిగించుతుంటాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. ధర్మ త్రికోణం లోపల శాటర్న్ ఉన్నట్లయితే జాతకుడికి జీవితం లోపల చాలా స్ట్రగుల్స్ ఎక్కువ వస్తుంటాయి. అవి అంతా ఇంత కాదు. కానీ నైన్త్ హౌస్ లోపల ఈ ట్రయాంగిల్ ఇది ఏదైతే ఉంది, ఇది భాగ్యభావం, దాంతోపాటు ఇది శుభ హౌస్ ఉండడం వల్ల ఇందులో పాపగ్రహాలున్నా ఇలాంటి గ్రహాలున్నా కూడా మంచి ఫలితాలు ఇస్తుంటాయి. మీరు ఈ మాట నేను చెప్తుంది అబద్ధమా నిజమంటే లాస్ట్ ఇయర్ ఎవరైతే అష్టమ నైన్త్ హౌస్ శాటర్న్ చూసారో వాళ్ళని మీరు అడగచ్చు. ఎవరిని అడగలుగుతారు? మిథున్ రాశిని మీరు అడగండి. ఈ భాగ్యస్థానంలో శాటర్న్ భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు కదా, మీ జీవితంలో ఏదైనా శాటర్న్ నుంచి మీరు ఏదైనా పొందారా శాటర్న్ మారిన తర్వాత? వాళ్ళు మీకేం చెప్తారు? ఓన్లీ వినండి, ఓన్లీ వినండి. మీరు దాని గురించి ఆలోచించి మరీ ఇదేం కాకండి, ఓన్లీ వినండి. ఓన్లీ శాటర్న్ చూసి కూడా ఈ సంవత్సరం మనం రాశి ఫలాలు చెప్పము, మిగతా గ్రహాలు కూడా ఉంటాయి. వాళ్ళ పరంగా మీ జాతకం లోపల గోచరం లోపల చాలా ఎక్కువ స్థానం అయితే ఉండడం జరుగుతుంది. జూపిటర్, రాహు, కేతు అలాగే శాటర్న్ చూసుకొని మనం ఇయర్లీ రాశి ఫలాలు అయితే చెప్తుంటాం. ఇది ugadi panchangam కూడా దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ సంవత్సరం కనుక చూసుకుంటే జూపిటర్ మీ రాశి నుంచి ట్వెల్త్ హౌస్ లో ఉండబోతున్నాడు. అక్టోబర్ నవంబర్ ఆ సమయం లోపల మళ్ళీ జూపిటర్ అతి వేగంగా మీ రాశి లోపల కర్కాటక రాశి లాంటి మీ రాశిలో ఉచ్చ రాశిలో స్థానం పొందబోతున్నాడు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది మీకోసం. ఈ త్రీ మంత్స్ కర్కాటక రాశి వారి జీవితం లోపల చాలా బెస్ట్, చాలా గుడ్, చాలా బాగుంటుంది. చాలా బెస్ట్, చాలా గుడ్, చాలా బాగుంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? భాగ్యాధిప భాగ్యస్థానం లోపల శాటర్న్ ఉన్నాడు. ఆ శాటర్న్ పైన గురు సంబంధం ఉండబోతుంది. అంటే అవుతుంది ఏం తెలుసా, ఏవైతే మీ జీవితం లోపల ఈ సంవత్సరం ట్వంటీ ఫైవ్ లోపల పనులు మీరు అవ్వాలని అనుకుంటున్నారు, కోరుకున్నారు, అది అవ్వలేక పెండింగ్లో వెళ్ళాయో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ త్రీ మంత్స్లో అవుతాయి. ఈ త్రీ మంత్స్లో తప్పకుండా అవుతాయి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గురు మీకు చాలా కారకుడు అవుతాడు. అని ఇదే సమయం లోపల అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే Jupiter as well as sixth house plan కూడా అవుతాడు, సిక్స్త్ లార్డ్ కూడా అవుతాడు. సిక్స్త్ లార్డ్ రాశిలో వస్తే ఏమవుతుందో తెలుసా? అందులో ఎగ్జాల్టెడ్, బాధ్యత ఎక్కువ పెరుగుద్ది, ఆల్రెడీ పెరిగిందే ఉంటుంది. రెండోది కాస్త ఎక్కువగా పరిగెత్తడం ఉంటుంది, ఎక్కువ వేగంగా పని చేయడం ఉంటుంది, కాస్త అన్హెల్దీగా ఉండగలుగుతారు. ఒక వ్యక్తి అన్హెల్దీగా ఎప్పుడు ఉంటారంటే ఒకటి చాలా ఎక్కువ పరిశ్రమ చేసిన తర్వాత అన్హెల్దీగా ఉంటాడు. రెండోది భోజనం సరిగ్గా చేయకుండా కూడా అన్హెల్దీగా ఉంటారు. భోజనం అంటే సరైన భోజనం చేయకుండా కూడా అన్హెల్దీగా అవుతుంది. ఇందులో కారణం వన్ ఆ సెకండ్ అంటే నేను సెకండ్ అయితే చెప్పాను, ఫస్ట్ కారణం అయితే చెప్తాను. చాలా ఎక్కువ కష్టపడడం వల్ల ఈ సంవత్సరం అంటే ఈ త్రీ మంత్స్ ఏదైతే ఉందో కాస్త అన్హెల్దీ మీరు అవుతారు. కానీ పర్వాలేదు, భయపడకండి, మిమ్మల్ని కాపాడతారు, మిమ్మల్ని కాపాడతారు. మిగతా గ్రహాలు కూడా కాపాడాల్సిన స్థానంలోనే ఉన్నాయి కాబట్టి భయపడకండి. karkataka రాశి వరకు ఒకటి ఏంటంటే చెప్పాలనుకుంటున్నా, గురువు మీకు ద్వాదశంలో ఉన్నా కూడా, దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉన్నా కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా హెల్త్ లోపల మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. హెల్త్ లోపల చాలా కేర్ఫుల్గా ఉండాలి. కుదిరినట్లయితే మీరు గురుకి సంబంధించిన దానాలు ఏవైతే ఉన్నాయో దానాలు చేయండి. ఇప్పుడు దానాలు అంటే ఒక సబ్జెక్ట్ నాకు గుర్తొచ్చింది, చాలా రోజుల నుంచి కొందరు అడుగుతున్నారు ప్రతి ఒక్క రాశి వారు ఎలాంటి దానం చేయాలి అంటే. ఇప్పుడు ప్రతి ఒక్క రాశి వారు అనే కన్నా తొమ్మిది గ్రహాలు ఉంటాయి, తొమ్మిది గ్రహాలకి సంబంధించిన ప్రతి ఒక్క ప్లానెట్ కొద్దిగా దానం గురించి ఒక ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అంటున్నారు. తప్పకుండా నేను ఒక సిరీస్ మొదలు పెట్టాలనుకుంటున్నా, ఎందుకంటే దానాలు తెలియదుకి మనం ఎలాంటి వస్తువు దానం ఇవ్వాలని నేను ఆ వీడియో తప్పకుండా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే, కానీ జూపిటర్ కంటే గురు దానం అయితే మీరు ఈ సంవత్సరం చేయండి. గురు దానం కనుక మీరు చేస్తే, అంటే ఇది ఎప్పుడు చేయండి తెలుసా, ఇప్పుడు నాకు తెలియదుకి ప్రతి ఒక్కరికి ఇలా అవుతుందని. హెల్త్ లోపల చాలా సీరియస్, చాలా ప్రాబ్లం పెద్దది, ఇప్పుడు డాక్టర్ అంటున్నారు అడ్మిట్ అవ్వాలి అలాంటి పరిస్థితులు కనుక్కున్నట్లయితే, లేకపోతే అన్హెల్దీ కనుక మీకు అనిపించినట్లయితే ఫిజికల్ లోపల, అప్పుడు గురు దానం తప్పకుండా మీరు చేయండి. తప్పకుండా గురు దానం చేయండి, అప్పుడు మీకు రిలీఫ్ అయితే మీరు పొందుతారు, ఇది నేను చెప్పగలుగుతా. ఎయిత్ హౌస్ లోపల రాహు ఉండబోతున్నాడు, సెకండ్ హౌస్ లోపల కేతు ఉండబోతున్నాడు. ప్రాపర్టీ కొనేటప్పుడు, what అయితే ప్రాపర్టీ కొనేటప్పుడు, ఏదైనా ప్రాపర్టీ భూమి స్థలం కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. అక్కడ కనుక మీరు నిర్లక్ష్యంగా ఏదైనా చేసినట్లయితే, అక్కడ కనుక మీరు ఏదైనా నిర్లక్ష్యం చూపించినట్లయితే చాలా లాస్ అవుతారు, చాలా లాస్ అవుతారు. ఎందుకంటే లాస్ అయ్యే స్థానం ఏది ఉందో తెలుసా? అష్టమ స్థానం. అష్టమ స్థానం లాస్ చెప్తారు, లాస్ అవుతారు మొత్తం. అని అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు లాస్ చేస్తే అంత ఇంత లాస్ చేయడు, చాలా లాస్ చేస్తాడు. రాహు లాస్ చేయాలని అనుకుంటే అంత ఇంత లాస్ చేయడు, మనం మన ఊహ కూడా అందదంత లాస్ చేస్తాడు. ఒక్కసారి రాహు మనల్ని ఎత్తేయాలని అనుకున్నట్లయితే ఎలాగైనా కావచ్చు, మనకు పైకి ఎతికేస్తాడు, మనకు పైకి తీసుకెళ్తాడు, ఎలానా కావచ్చు. రాత్రికి రాత్రి కొందరు స్టార్స్ అవుతుంటారు చూడండి, ఆకస్మికంగా అనుకోకుండా వాళ్ళ జాతకంలో రాహు వల్లనే అవుతుంది. గోచరం రాహు చాలా ఇంపార్టెంట్ స్థానంలో ఉంటేనే అవుతుంది.
ఈ karkataka రాశి వారు ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో, ఎవరైతే పండితులు ఉన్నారో, ఎవరైతే వాస్తు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఎవరైతే ప్రత్యేకంగా చెప్పాలంటే ఇప్పుడు భూమికి సంబంధించి పని చేస్తున్నారు, రీసెర్చర్స్ ఉన్నారు, ఎవరైతే టెక్ లోపల పని చేస్తున్నారు అంటే IT రంగాల టెక్నాలజీలో పని చేస్తున్నారు, వాళ్ళకి సంవత్సరం బాగుంటుంది. వాళ్ళకి సంవత్సరం బాగుంటుంది. ఎలా ఎలా బాగుంటుంది అంటే మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పని లోపల డెవలప్మెంట్ కాబోతుంది, ఆ పని లోపల మార్పు కాబోతుంది. కోర్ట్ కేసు, పోలీస్ కేసు నుంచి ముందు నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీకు ఈ సంవత్సరం సొల్యూషన్ దక్కుద్ది. ఒక మాట చెప్పాలంటే ఏదైనా కోర్టు లోపల ప్రాబ్లం ఉన్నట్లయితే అందులో మీరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. అది మీరు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. భూమికి సంబంధించి లోపల ఫ్యామిలీ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ప్రాబ్లం ఉంటుంది. ఫాదర్కి సంబంధించిన ప్రాపర్టీ కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ నుంచి ప్రాపర్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి వస్తున్నట్లయితే అది ప్రాబ్లం ఉంటుంది మీకు. అది మీకు తప్పకుండా ప్రాబ్లం ఉంటుంది. మీరు కాస్త కేర్ఫుల్గా ఉండండి. అది మీరు ఎలా చూస్తారో చూడండి. తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోకండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఆలోచించండి, నిర్లక్ష్యాన్ని అస్సలు మీరు చేయకండి. ఇది చాలా ఇంపార్టెంట్ చెప్పాలనుకున్నాం. ఇంకొక పాయింట్ ఏంటంటే విద్యార్థులు ఎవరైతే karkataka రాశి వారు ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం లైఫ్ లోపల చాలా మంది రాబోతున్నారు. మీ జీవితంలో ఈ సంవత్సరం చాలా మంది రాబోతున్నారు. అంటే అపోజిట్ సెక్స్ పట్ల కాస్త ఆకర్షణ ఎక్కువ పెరుగుద్ది.
ఆకర్షణ ఈ సంవత్సరం karkataka రాశి వారికి ఎక్కువ పెరుగుద్ది విద్యార్థులకి. దానివల్ల మీరు కెరీర్ పైన అంత ఫోకస్ సరిగ్గా చేయలేకపోతుంటారు. ఎవరైతే హై లెవెల్ ఎడ్యుకేషన్ చూస్తున్నారో చేస్తున్నారో వాళ్ళకంత అనుకూలంగా ఉండదు, పనులు డిలే అవుతుంటాయి, అంత అనుకూల టైం కావవు. మీరు ఏ కాలేజీలో అయితే సీట్ కోరుకుంటున్నారో ఆ కాలేజ్ లోపల ఈ సంవత్సరం సీటు దొరికే అవకాశాలు అయితే లేవు, లేదు. కాబట్టి ఈ సంవత్సరం ఎందులో అయితే ఉద్యోగంలో చేయండి. నెక్స్ట్ ఇయర్ మీరు చూడండి, నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది. ఓకే, ఓవరాల్ చెప్పంటే karkataka రాశి వారికి ఈ సంవత్సరం బాగుందా బాగాలేదంటే బాగానే ఉంది. కేవలం కాస్త బాధ్యత పెరగబోతుంది. కొన్ని విషయాల లోపల ఇంతకు ముందు ఎలా ఉన్నారో అలా అస్సలు నడవదు. సీరియస్ అవ్వాల్సి వస్తుంది, సీరియస్తోనే ముందుకెళ్ళాలి. ఆన్లైన్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. లైఫ్ లోపల అయితే రాబోయే రోజుల్లో karkataka రాశి వారు తప్పనిసరిగా సీరియస్ కాబోతున్నారు, తప్పనిసరిగా సీరియస్ కాబోతున్నారు. ఇందులో గ్రహాలు నేను చెప్పినా సీరియస్ అవుతారు, నేను చెప్పకపోయినా సీరియస్ అవుతారు. చెప్పాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ ఏదైనా ఉందా అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చాలా ఇంపార్టెంట్ మీకోసం ఉండబోతుంది. అని ఇంకేదైనా చెప్పాల్సిన అవసరం నాకు ఉందా అంటే నేను ఎవ్రీ మంత్లీ చెప్తుంటాను ఎలా ఉండాలి అది, అది మీరు ఆ రకంగా ఉండండి. కేవలం స్పైసీ ఫుడ్స్ అస్సలు తినకండి. నాన్ వెజ్ ఎవరైనా karkataka రాశి వాళ్ళు తింటున్నట్లయితే వాళ్ళు మానేయండి, అస్సలు బాగుండదు. నాన్ వెజ్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయాల్సిందే, లేకపోతే నాన్ వెజ్ తినడం వల్ల మీకు ప్రాబ్లం అవుతుంది. నేను చెప్తుంది అబద్ధం కనుక అనిపించినట్లయితే మీరు నాన్ వెజ్ ఎవరైనా తింటున్నట్లయితే అక్టోబర్ సారీ అక్టోబర్ ఆగస్ట్ వరకు మీరు తింటూ ఉండండి. సెప్టెంబర్ అక్టోబర్ మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్పాలనుకుంటాను. ఎక్స్పెరిమెంట్ చెప్తున్నా. ఆగస్ట్ లోపల ఆగస్ట్ వరకు మీరు తింటూ ఉన్నట్లయితే ఇదంటే నిజమా లేకపోతే మీరేదో చెప్తున్నా అనిపించినట్లయితే సెప్టెంబర్ ఆగస్ట్లో మీరు చూడండి మీకు ఎలా అవుద్దో మీరు చూడండి అప్పుడు. ఓకే, మీ ఏదో మొండి చెప్పట్లేదు, రియాలిటీ ఫ్యాక్ట్ ఉంది. ఎవరైతే పరిహారాలు రెగ్యులర్ చేస్తుంటారో వాళ్ళు చేస్తుండండి. సాధకులకి ఉపాసకులకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. టైం వేస్ట్ అస్సలు చేయకండి, నేను ప్రతిసారి చెప్తున్నా, టైం వేస్ట్ అస్సలు చేయకండి. శివుడికి అభిషేకం ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు శివుడికి మీరు తప్పనిసరిగా అభిషేకం చేయాల్సిందే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. శివుడికి karkataka రాశి వారు ఇప్పుడు వరకు చేయాలి, ఎంతవరకు చేయాలి కాదు, ఈ ఎంతవరకు తిరుగుతుంటుందో అంతవరకు మీరు చేస్తూనే ఉండాలి. ఊపిరి ఎలా అయితే వస్తుంటుందో వెళ్తుంటుందో అంతవరకు మీరు చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే ఆగిపోద్దో అప్పుడు మీరు కూడా ఆగండి, మళ్ళీ జన్మలు చేయండి. కానీ తప్పకుండా శివుడికి అభిషేకం చేయండి. పాలతో అయినా చేయండి, నీళ్ళతో అయినా చేయండి, ఎలా అయినా చేయండి, కానీ చేయండి. శివుడికి అభిషేకం చేయడం అంటే అది మనం చేయట్లేదు, శివుడు మన నుంచి చేయించుకుంటున్నాడు. మనందరికీ అనిపిస్తుంటే మనం శివుని పూజించుతున్నామని, కాదు, శివుణ్ణి మనం పూజించట్లేదు, శివుడే మన నుంచి పూజ చేయించుకుంటున్నాడు. ఇది తెలుసుకోండి. చాలామంది ఒక భ్రాంతి ఉంటుంది, నేను చేస్తున్నాను, మనం ఏం చేయట్లేదు, తను చేయించుకుంటున్నాడు అంతే తప్ప అది మనది ఒక చిన్న ఆనందం, సంతృప్తి కోసం. ఓకే, చేయండి, బాగుంటారు. karkataka రాశి వారు బాగుంది. రిస్క్ తీసుకోకండి ఎలాంటి విషయాల లోపల, కామ్ కామ్గా ఉండండి. అనుకున్నది అనుకున్న వరకే చేయండి, టైం వేస్ట్ చేయకండి. అని ఇంకో పాయింట్, సీక్రెట్ సీక్రెట్గానే పెట్టండి, సీక్రెట్స్ సీక్రెట్గానే పెట్టండి. మీ రహస్యాల గురించి ఎక్కువ ఎవరితో అస్సలు తెలపకండి. శ్రీమాత్రే నమః.